Hi hello good morning friends, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఇంకా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ వీడియోలో ఒక పాప కనపడిందిగా, ఆ పాప ఎవరు కాదంటే మా అక్క బిడ్డ. తను మ్యాచ్ డే అయ్యింది కాబట్టి మేము తన కోసం ఒక షాపింగ్, చిన్న షాపింగ్ అనేది చేశామన్నమాట.
షాపింగ్ చేసి అలసిపోయి జ్యూస్ తాగు.
అంటుతున్నాయి, ఆగరాదు అత్త, తీయని ఇట్లే.
అమ్మ నువ్వు కొంచెం జరుగు. కరేపాకు.
మా అక్క వాళ్ళు అంత గ్రాండ్గా చేసుకోకపోయినా సెలబ్రేషన్ అనేది మా ఇంట్లో వాళ్ళ వరకే సెలబ్రేషన్ అనేది చేసుకున్నాను అనమాట. ఇక్కడ పిండి వంటలు కూడా చేశారు, పొద్దుగాల టిఫిన్లు కూడా చేశాను అనమాట.
తయారైనాక.
మొత్తానికైతే టిఫిన్ కూడా రెడీ అయింది. నేను వడ్డించడం కూడా జరుగుతుంది. అప్పటికే టైం అనేది ఎయిట్ థర్టీ అవుతుంది. అందుకే పిల్లలు ఆకలితో ఉన్నారు కాబట్టి ఫస్ట్ టిఫిన్ అనేది స్టార్ట్ చేశాం కాబట్టి టిఫిన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత కొద్దిగా హుషారుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి టిఫిన్ అనేది పెట్టడం జరుగుతుంది. మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ పిల్లలల్లో ఈ బుడ్డోడు గుండోడు ఉండగా వాడు మా పిల్లగాడు అనమాట, మా బాబు, మా సొంతం బాబు. ఈ పాప ఉందిగా, ఈ గుండు చేయించుకున్న ఈ పాప అయితే మా సొంతం బిడ్డ, మా పాప హిమన్వేత పేరు. ఇక గీనైతేనేమో మా బావ వాళ్ళ తమ్ముడు అనమాట.
ఒక గిన్నె దేవుడు.
ఒకవైపు టిఫిన్ కంప్లీట్ అవ్వగానే వెంటనే వంటలు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. వంటలు వండటం అయిపోయింది. అయిపోయిన తర్వాత తినడం కూడా అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే టైం అనేది సాయంత్రం అయింది, దాదాపు నాలుగు నాలుగున్నర అయింది. తర్వాత ఇక మా వాళ్ళందరూ కలిసి ఈ పండ్లు చీరలు అన్నీ తీసుకొచ్చినాం. నవ్వుకుంటూ పోయే అమ్మాయి అయితే నా భార్య అండి, ఎవరో కాదండి. మీరు అనుకుంటున్నారు ఎవరో ఎవరో అనుకుంటున్నారు, కామెంట్ కూడా చేశారు నాకు. నేను రిప్లై ఇవ్వడం కూడా జరిగింది వాళ్ళకి.
అరిసెలు కూడా అలా పెట్టు, అలా పెట్టు. అరిసెలు కూడా అలా పెట్టు. ఓ నేను బూరెలు వేద్దాం అనుకున్నా, మర్చిపోయాను. ఇంకా బూరెలు.
అప్పాలు పండ్లు కాయలు అన్నీ చూస్తుంటే మీకు నోరూరుతుంది కదా, నాకు కూడా అంతే ఉందండి. కాకపోతే ఏంటంటే ఆడక్కడ తినకూడదు మనం, ఈ పాపకి తీసుకొచ్చినాం కాబట్టి తనకే ఇవ్వాలండి. మా అక్క బిడ్డనైతే స్వయంగా మా అక్కనే తయారు చేసింది, చాలా సింపుల్గా తయారు చేయించింది. ఈ ఫోటోలో కనిపిస్తున్న వీళ్ళిద్దరు అయితే మా అమ్మ మా నాన్న అండి.
వాడిని కూడా అడగకపో సరే, ఒకసారి అడుగుతాను.
ఇప్పుడు వచ్చే జంట అయితే ఎవరో కదండి, మేమే. ఆమెకైతే డ్రెస్సు అంటే లంగా ఓణి ఒకటైనా అప్పాలు స్వీట్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా ఈ జడ అనేది చాలా సింపుల్గా వేసింది మా అక్క అయితే. ఇక్కడ మెలికలు మెలికలు అనేది మామూలుగా చాలా సింపుల్గా వేసింది. ఈ డ్రెస్ మీదకైతే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ లంగా ఓణి అయితే మన షాపింగ్ చేశాం కండి, అదే శ్రీ వైష్ణవి క్లాత్ షోరూంలో తీసుకున్నాం. ఈ డ్రెస్ అయితే చాలా నచ్చింది అనమాట మాకైతే, చూడంగానే నచ్చింది.
అంతేకాదండి, ప్రైస్ కూడా అవైలబుల్గా చాలా సింపుల్గా ఉంది ప్రైస్ కూడా. ఇప్పుడు అయితే దిగుతున్న ఈ ఫోటోలు అయితే వీళ్ళిద్దరైతే ఆ పిల్ల ఆ పాప ఉందిగా, ఆ పాప వాళ్ళ తల్లిదండ్రులు అంటే మా అక్క మా బావ, అంటే మా చిన్నక్కేమ ఈయన మా చిన్న బావ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఎంత సింపుల్గా ఉందో. అంతా రెడీ కాకపోయినా చాలా న్యాచురల్గా ఉంటారు వాళ్ళు.
ఓకే.
చాలా అంటే చాలా సింపుల్గా ఉంటారు. ఈ ఫోటోలో కనిపిస్తుంది మేమే అనమాట, మేమిద్దరమే ఫస్ట్ టైం అనమాట మేము ఇలా ఒడి నింపటం పెళ్ళైన కాంచి. అంటే మాకేం తెలియదు ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ టైం కాబట్టి ఇలా ఓడి నింపాలని తెలియలేదు కాబట్టి ఫస్ట్ టైం మేము ఓడి నింపినాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వీళ్ళిద్దరైతేనా మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ భార్య అనమాట ఇద్దరు.
అది కుర్చీ దానికి నడుం తక్కువ ఉండేసరికి
మనకు నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోటోలో కనిపిస్తున్న వీళ్ళిద్దరైతేనేమో మా చిన్నమ్మ, అంటే మా చిన్నమ్మ మా చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి. మొత్తానికి నేనైతే వాళ్ళకి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా అనేది కేక్ అనేది తీసుకొచ్చాను.
ఏమనకండి.
చిన్న
బయటికి పోనా, బయటికి పోతాను.
కేక్ అనేది అంత హెవీ కాకపోయినా చాలా సింపుల్గా ఉండేటట్టు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది కేక్ అయితే, మీకు నచ్చిందా?
Happy birthday to you.
గా షాట్ అయితే నేను ఫస్ట్ అనమాట అలా పేల్చడం. నాకైతే అస్సలు రాదు ఫ్రెండ్స్, ఎలా పేల్చాలో అని తెలియక నేను అది రొటేషన్ చేయాలని నాకు తెలియదు. కాకపోతే అలా అట్టనగానే అలా పేలిందనమాట. మా అమ్మ కంప్లీట్గా దడుచుకుందనమాట, కొంచెం ఉలిక్కి పడిందనమాట. గీ వీడియోలో కనిపిస్తున్న గీ చిన్న పాప అయితే మస్తు అదురుకుందనమాట. పాపం అదురుకొని అన్నుపోయి ఏడుస్తుందన్నమాట బాగా. చూడండి ఎలా ఏడుస్తుందో.
అందరినీ తీస్తున్నా, నువ్వే వస్తలేవు.
బాగుంది. ఏ ఇటు
మొత్తానికైతే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే అలా స్నో స్ప్రే కొట్టడం కానీ అలా షార్ట్ పేలవటం కానీ మస్తు అంటే మస్తు అనిపించింది అందరికీ. ఈ పాప కనిపిస్తుంది చూసారా, ఈ పాప ఎవరో కాదండి, మా చెల్లె వాళ్ళ పాప అన్నమాట.
చెప్పు, అటు చూడు.
పెట్టండి.
ఫస్ట్ కేక్ అయితే మా అక్క మా బావ వాళ్ళిద్దరు కలిసి ఆ పాపకి, మా అక్క వాళ్ళ పాపకి అనేది కేకు తినిపించడం జరిగింది. ఆ తర్వాత ఇక మా అమ్మ మా నాన్న వాళ్ళు కూడా తినిపించడం జరుగుతుంది.
ఇక మీరు చూడు ఎట్లా గెలుకుతారు.
ఏ రుద్ర ప్రతాప్.
ఏ వానికి ఏమనకురా, లేరా?
అరే ఏమని కాదు.
ఆ, తినని మంచిగానే గట్టిగా.
ఎందుకో మరి ఏమైందో ఏమో కానీ మా అక్క వాళ్ళ పాప అయితే అస్సలు నవ్వట్లేదు. ఈ నవ్వుపిచ్చేదాకా ఎందుకో ఈ వీడియోలు తీసినప్పుడు కాంచి కెమెరా తీసిన కాంచి అసలు అస్సలు నవ్వమంటే నవ్వట్లేదు.
హారిక నువ్వు ఇట్లా ఇక నువ్వు అటు పెట్టే.
ఇక మా చెల్లె వాళ్ళ పాప అయితే వద్దన్న కొద్దికి వద్దన్న కొద్దికి ఏడుపు అనేది ఆపట్లేదు. మళ్ళీ ఆ పాపకు తోడుగా మళ్ళీ మా ఐషు అంటే మా పాప చెయ్యేసి మరీ కూర్చుంది. ఎందుకంటే కింద పడిపోకుండా అంటే టేబుల్ మీద కూర్చోబెట్టాం ఏడవకుండా. చూడండి ఎలా కాపాడుతుందో మా పాప.
కొద్దిగా ఇట్లా వెనక్కి రా.
ఇక వీడు వచ్చేసి నా కొడుకు. వీడు చూడండి, కేక్ నోట్లో పెట్టుకొని ఇట్లా ఏలు నోట్లో పెట్టుకొని కొరుకుతా ఉండు, ఏందో మరి.
నువ్వు కొద్దిగా ఇట్రా. అరే.
మొత్తానికైతే దాదాపు సెలబ్రేషన్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా జరిగింది. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఇలా సింపుల్గా జరుపుకోవాలని అనుకున్నారు కాబట్టి వాళ్ళు అనుకున్న దానికంటే ఇంకా హెవీగా మంచిగా వచ్చింది వీడియో అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది ఈ సెలబ్రేషన్ అనేది. మీకు ఎలా నచ్చిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ఎవరైతే మా వీడియోస్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే వెంటనే వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ కింద కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎలా నచ్చిందో మీకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మర్చిపోకండి. మా ఛానల్ని వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.